హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే atm వాడేవారికి షాకింగ్ న్యూస్, rbi కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే atm లావాదేవీలకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. మనలో చాలామంది మన సంపాదన అంతా బ్యాంకుల్లో దాచుకుంటాము. వారు తాము పొదుపు చేసిన డబ్బును atm నుండి తీసుకుంటూనే ఉంటారు. కానీ ఇక నుంచి atm నుంచి డబ్బులు తీసుకునే ముందు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ కస్టమర్ల కోసం కొత్త నియమాలను ప్రకటించింది. దీని ప్రకారం మీరు ATMల నుండి డబ్బు తీసుకుంటే మీరు అదనపు రుసుములు చెల్లించాల్సి ఉంటుంది. మీరు నగదు పరిమితి కంటే ఎక్కువ తీసుకుంటే మీరు చాలా ఎక్కువ రుసుములు చెల్లించాల్సి ఉంటుంది. బ్యాంకు ఛార్జీలు కూడా వర్తిస్తాయి. ఈ పోస్టులో ఏ అదనపు రుసుములు వసూలు చేయబడతాయో మీరు వివరణాత్మక సమాచారాన్ని కనుగొనవచ్చు. 5 ఉచిత లావాదేవీల తర్వాత జరిగే ప్రతి లావాదేవీకి atm వినియోగదారుల నుండి 100 రూపాయలు వసూలు చేయబడుతుంది. ప్రస్తుతం 21 రూపాయలు రుసుము చెల్లిస్తున్నారు. ఈ రుసుము ఇప్పుడు rbi ATM లావాదేవీల రుసుమును 22 రూపాయలు పెంచాలని సిఫార్సు చేసిందని చెబుతున్నారు. అదేవిధంగా National Payments Corporation of India కూడా నగదు రూపంలో జరిగే లావాదేవీలకు atm లావాదేవీల రుసుములను పెంచాలని నిర్ణయించింది. గతంలో atm interchange ఫీజులు 17 రూపాయల నుండి దీన్ని 19కి పెంచాలని యోచిస్తున్నారు. నగదు రహిత లావాదేవీల రుసుము గతంలో 6 రూపాయలు వసూలు చేశారు. కానీ ఇప్పుడు ఈ రుసుము 7 రూపాయలకు పెరిగే అవకాశం ఉందని ప్రకటించారు. అంటే మీ కార్డు PNB bank నుండి జారీ చేయబడి మీరు మరొక బ్యాంకు atm నుండి డబ్బు తీసుకుంటే మీరు మీ పరిమితిని మించిపోతే మీరు ఈ రుసుము చెల్లించాల్సి ఉంటుంది.